సింధూర అయితే చంటిని తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళి, నువ్వు నా మెడలో పసుపు తాడు కట్టావని నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియకూడదు, ఎవరికి చెప్పనని నాకు మాట ఇవ్వు చంటి అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. దాంతో చంటి అయితే మాట ఇవ్వడానికి ఇలా చేయిస్తూ ఉంటాడు. ఇంతలో బయట నుండి ఆ చాముండి అయితే, ఏంటి సింధూర తన గదిలో ఒక్కరిదే లేకుండా ఎవరితోటో మాట్లాడుతున్నట్టుగా ఉంది, ఎవరితో మాట్లాడుతుందబ్బా అని చెప్పి అలా వింటుంది. అయినా సరే తనకేమీ అర్థం కాదు. అర్థం కాకపోవడంతో సింధూర సింధూర అని చెప్పి డోర్ని అయితే కొడుతూ ఉంటుంది. ఇక చాముండి మాటలు విని చంటి అలాగే సింధూర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు చాముండి వచ్చింది, నిన్ను కానీ నా రూమ్లో చూసిందంటే పెద్ద రచ్చ చేస్తుంది, ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి సింధూర అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో చంటి కూడా మాట ఇచ్చినవాడు తిరిగి వెనక్కి తీసుకొని మాట ఇవ్వకుండా అలాగా చాముండి గురించి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అలాగే చంటి అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో చాముండి మాత్రం డోర్ని కొడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.